MANGALAGIRI ప్రాంతంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. రిపోర్ట్. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ నేతలు గురువారం వేడుకలు నిర్వహించారు. MANGALAGIRI టౌన్ ప్రెసిడెంట్ కంతేటి జీవన్ సాగర్, మహిళా president Kurmala Radhika, vice president Veeraprasad, town secretary Kuruganti Chikkaiah, Kosanam Siva, Kurra Punnarao, Bulla Samarpana Kumar, Desaboina Seenu, Ella Ratnagopal ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
భారతదేశం గర్వించదగ్గ నాయకులైన శ్రీమతి ఇందిరాగాంధీ గారు, శ్రీ రాజీవ్ గాంధీ గారు, శ్రీ సోనియా గాంధీ గారి ముద్దుల బిడ్డైనటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు mangalagiri కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం జరిగింది. ముందుగా రాహుల్ గాంధీ గారికి mangalagiri నియోజకవర్గం తరపున, mangalagiri టౌన్ ప్రజానికం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, మన భారతదేశ ప్రధాని, యువ ప్రధాని రాహుల్ గాంధీ గారు కావాలని ఆకాంక్షించిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి ఆస్తులకు వైసీపీ ప్రభుత్వం అయితే కానీ, పార్టీ అయితే కానీ వారి వారి ఆస్తులకు వాళ్ళు వారసులు కావచ్చాము, కానీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉన్న మనమే వారసులం. ఆయన సిద్ధాంతాలకు వారసులము మనమే. ఆయన సిద్ధాంతాల్లో ముఖ్యమైన సిద్ధాంతం ఏంటంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటం. రాజశేఖర రెడ్డి గారి ఆశయ సిద్ధాంతమైన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటమే మన కాంగ్రెస్ వాదులు, నాయకులు, కార్యకర్తల లక్ష్యమని మన రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు mangalagiri పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టౌన్ ప్రెసిడెంట్ అయిన కంతేటి జీవన్ సార్ గారి సమక్షంలో రాహుల్ గాంధీ గారి జన్మదినం జరుగుతుంది. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పాస్ అయిన 2027 అయినా సార్వత్రిక ఎన్నికలైనా రాహుల్ గాంధీ గారే ప్రధాని అవ్వాలి, ప్రజలు సుభిక్షంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
భారతదేశం గర్వించదగ్గ ముద్దుబిడ్డ మన రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా mangalagiri టౌన్ ఆఫీసులో ఘనముగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏంటంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి, ఈ దేశానికి భావి భారత ప్రధాని కావాలి.
రాహుల్ గాంధీ ఆశయం మనందరం చేయాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి.
కార్యాలయంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. రాహుల్ గాంధీ గారు భారతదేశానికి దిక్సూచి అయి భారతదేశాన్ని పాలించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాహుల్ గాంధీ గారి జన్మదినోత్సవ వేడుకలు మన పట్టణ కాంగ్రెస్ mangalagiri పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకున్న ఈ కార్యక్రమానికి ప్రముఖులు అందరూ హాజరై ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. ఆయన భావి భారత ప్రధానమంత్రి కాగలడని ఆశిస్తున్నాము. అవ్వాలి, అయితేనే భారతదేశానికి ఉన్న కొన్ని పిచ్చులు పోవాలి, పోతే కానీ భారతదేశం సుఖశాంతులతో వర్ధిల్లగలదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక.
mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని మరో కార్యక్రమం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జి షేక్ సలీం ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా షేక్ సలీం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ యువతకు ఆదర్శమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏపీ వీవర్స్ శాఖ చైర్మన్ రామనాథం పూర్ణచంద్రరావు, గుంటూరు జిల్లా కాపు సాధికారక చైర్మన్ రేమిణిశెట్టి హనుమంతరావు, mangalagiri మహిళా అధ్యక్షురాలు షేక్ మున్ని, mangalagiri మండల అధ్యక్షులు పుప్పాల చౌదరి, తాడేపల్లి పట్టణ అధ్యక్షులు దర్శనపు శామ్యూల్, తాడేపల్లి మండల అధ్యక్షులు షేక్ సుభానీ, mangalagiri మండల ఉపాధ్యక్షులు గండికోట వెంకయ్య, సీనియర్ నాయకులు ఆర్ల వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
mangalagiri నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన యువ నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు మా ఆఫీసులో కేక్ కటింగ్ చేసి రాహుల్ గాంధీ గారు ఎంతో పార్టీని ముందుకు తీసుకెళ్తూ రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తూ మనం భారతదేశం అంతటా కూడా ఆయన ప్రధానమంత్రి చేయాలని చెప్పి మనందరం కోరిక. అట్లాగే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎన్నో అరాచకాలు చేస్తుంది. ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికీ న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలా. రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయితేనే నిరుపేదల కష్టాలు తీరుతాయి. అట్లాగే మతత్వాలను రెచ్చగొట్టి మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం ఇవన్నీ కూడా చాలా దారుణమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ ప్రజలు ఇప్పటికైనా తెలుసుకొని మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్దాం.
భారతదేశ పార్లమెంటరీ పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ తరఫున భారతదేశంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఎస్కే సలీం గారి ఆఫీసులో ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. అయితే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఎటువైపు పోతుందనేది అందరికీ తెలుసు. అయితే దానికి రాహుల్ గాంధీ గారు ప్రేమతో ప్రజల మనసులు దోచుకోవాలని చెప్పినటువంటి ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నటువంటి సందర్భం కూడా అందరికీ తెలుసు. ఈరోజు భారత ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని ఎండగడుతూ ఉంటే ప్రజల మనసుల్లో ఒక మతాన్ని చొప్పించి వాళ్ళ పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో బీసీ జనగణన జరగాలి అనేటటువంటి సందర్భంలో రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో లేవనెత్తి బీసీ జనగణనతో పాటు కుల గణన కూడా జరగాలి, అప్పుడే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారినటువంటి ప్రజలకు కూడా.
కాంగ్రెస్ పార్టీ పార్లమెంటేరియన్ అయినటువంటి యువ నాయకుడు రాహుల్ గాంధీ యొక్క జన్మదినోత్సవ కార్యక్రమమును mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ సలీం గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జరుపుకోవడం జరుగుతున్నది. ఆయన పార్లమెంట్లో ఎంతగానో గళం విప్పి ప్రజల మనోభావాలను తెలియచేస్తూ ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు, వనరులు ఏ విధముగా అందించాలో నోరు విప్పి గడగడలాడిస్తూ పార్లమెంట్లో ఎంతగానో కృషి చేస్తున్నటువంటి యువ నాయకుడు.
గాంధీ గారి జన్మ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. mangalagiri నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన షేక్ సలీం గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆఫీస్లో బాగా జరుపుకుంటాం. ఆనాడు మరి ఆయన జోడయాత్రలో ఎన్నో వేల కిలోమీటర్లు తిరిగి పేద ప్రజలు, రైతులు కానీ ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలని గుర్తించి ఆనాడు మరి ఎంతో కృషి చేశాడు. అట్లా.